నగరాభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా కార్యాచరణ చేపడుతున్నట్లు రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. శనివారం మంత్రి జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil Dutt, నగర మేయర్ పునుకొల్లు నీరజలతో కలిసి 190 లక్షల మున్సిపల్ నిధులతో ఆధునీకరించిన సారథినగర్ మామిళ్ళగూడెం రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేద ప్రజలకు ఉపయోగపడాలని తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే రైల్వే అధికారులను కలిసి రైల్వే అండర్ బ్రిడ్జ్ మంజూరు చేసుకున్నట్లు తెలిపారు. తర్వాత ప్రభుత్వంలో ఉండగా నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసుకున్నట్లు తెలిపారు. తిరిగి గత సంవత్సరం పనులు చేపట్టి సంవత్సర కాలంలోనే పట్టుబట్టి సమస్యలు పరిష్కరించి పనులు పూర్తి చేసుకుని ఉపయోగంలోకి తెచ్చుకున్నామన్నారు.
నాడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నా నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో నాకు అవకాశం ఇచ్చినప్పుడు అంతవరకు నాకు దృష్టిలో లేదు. అంతకుముందు మంత్రిగా ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమం నా దృష్టిలో లేకపోవటం మూలాన నన్ను మీరు శాసనసభ్యుడిగా ఎన్నుకునేటప్పుడు అంజయ్య గారు ఈ ప్రాంత ప్రజలందరూ మా కోరిక ఇది అని చెప్పారు. దానికోసం శాసనసభ్యుడిగా సౌత్ సెంట్రల్ రైల్వే GM గారిని, అధికారుల్ని కలిసి వాళ్ళు కూడా టెక్నికల్గా ఇది సాధ్యం కాదు అని చెప్పి చాలాసార్లు రిపోర్ట్ ఇచ్చారు. లెవెల్స్ లేవు, ఇక్కడ సాధ్యం కాదు, తప్పదు, మేము ఇయ్యలేమని చెప్పి కూడా చెప్పారు. అయినా సరే అనుకున్నాం కాబట్టి ఎట్లయినా చేయాలి ఈ ప్రజల కోసం అని చెప్పి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే శాంక్షన్ తీసుకున్నాం. తర్వాత మళ్ళీ గవర్నమెంట్లో నేను శంకుస్థాపన చేశాం. చేసిన తర్వాత మార్పులు దీపక్ గారు చెప్పారు, నరసింహరావు గారు చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. దీని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
కానీ మళ్ళీ మొన్న మళ్ళీ నన్ను మీరు ఆశీర్వదించారు. ఇదే రోజు ప్రమాణం స్వీకారం చేసే అవకాశం ఇచ్చారు. తప్పకుండా మళ్ళీ సంవత్సర కాలంలోనే పూర్తి చేస్తామనుకున్నాం. కమిషనర్ గారు కానీ మున్సిపల్ అధికారులు పట్టుబట్టి కలెక్టర్ గారి ఆదేశాల మేరకి ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసి ఈరోజు ప్రజా ఉపయోగంలోకి తెచ్చినందుకు జిల్లా అధికారులకి, మున్సిపల్ అధికారులకి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా KHAMMAM పట్టణానికి సంబంధించిన పనులన్నీ కూడా బాలసాని గారు చెప్పారు, జరగబోయేవి కూడా చెప్పారు. తప్పకుండా డిఎఫ్ఓ గారు చెప్పిన వెలుగుమట్ల మళ్ళీ సంవత్సర కాలంలో దానికి ఒక గతంలో ఉన్నప్పుడు లకారం ప్రాజెక్టుని చేశాం, అది ఇప్పుడు హెవీ అయిపోయింది, అది కూడా మళ్ళీ సిటీలోకి వచ్చేసింది. కాబట్టి సిటీకి దగ్గరలో ఉన్నటువంటి వెలుగుమట్లను అభివృద్ధి చేయాలనేది KHAMMAM ప్రజల యొక్క, జిల్లా ప్రజల యొక్క కోరిక. దానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, వీలైతే కేంద్ర ప్రభుత్వ పక్షాన ఏ అవకాశాలు ఉన్నాయో చూసి కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ప్లాన్ చేసుకొని దానికి ప్రయత్నం చేయాలి. దాని తర్వాత కిల్లా ఉంది, మన పురాతన చరిత్ర, మనం KHAMMAM కిల్లా, దాన్ని కూడా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలంటే దానికి కూడా ప్లాన్ చేసుకున్నాం. త్వరలో దాన్ని కూడా రోప్వే చేసి స్టెప్స్ ద్వారా పెద్దలు కానీ పిల్లలు కానీ కిల్లా పైభాగానికి వెళ్ళాలంటే కష్టంగా ఉంది. కాబట్టి అక్కడ సకల సౌకర్యాలు కల్పించి ప్రతిరోజు కిల్లా నుంచి KHAMMAM పట్టణ ప్రాంతాన్ని సందర్శించే ఒక మంచి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు బాధ్యత తీసుకోవాలి. టూరిజానికి ఇప్పటికే చెప్పాం, మన టూరిజం మినిస్టర్ గారిని కూడా తీసుకొచ్చాను, చూశారు, శాంక్షన్ కూడా చేశారు, టెండర్లు కూడా పిలిచినట్టుగా చెప్తున్నారు. త్వరలోనే ఆ కార్యక్రమానికి కూడా అంకురార్పణ చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అన్నిటికంటే మేయర్ గారు చెప్పినట్లుగా పట్టణాన్ని పరిశుభ్రంగా పెట్టుకునే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే పట్టణం పరిశుభ్రంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలంటే పట్టణం పరిశుభ్రంగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులు ఏ రకమైనటువంటి జబ్బులకి గురి కాకుండా ఉండాలి అంటే మీరు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దానికోసం మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ అధికారులు ఇంకా శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మన KHAMMAM పట్టణాన్ని చూసి ఇతర పట్టణాలు అవలంబించే పద్ధతులు జిల్లా అధికారులు బాధ్యత తీసుకున్నారు.
పోతున్నాం సార్. ఇప్పుడు ముందు నుంచి ప్రభుత్వం పెట్టిన దృష్టి సార్, రైతు లాభాలపైన రైతు దిగుబడి పెంచాలనే ఏ కోరికతో మనం ప్రోగ్రాంలు పెట్టుకుంటున్నామో దాంట్లో కీలకమైన నిర్ణయం ఈ ఫుడ్ పార్క్ పెట్టుకోవడం సార్. చుట్టూరున్న రైతులతో ముందుగానే మేము సమన్వయం చేసుకొని మాట్లాడుతున్నాం సార్. గవర్నర్ మంత్రి గారు కూడా ముందు నుంచే ఆయిల్ పామ్ ఈ జిల్లాలో చొరవ పెట్టడం వల్ల చాలా ఆధునికంగా ముందు ఆలోచన పెట్టిన రైతులు సార్ మా జిల్లా రైతులందరూ. సుమారు 9,000 ఎకరాలు ఆయిల్ పామ్కి ఆల్రెడీ వాళ్ళు కన్వర్ట్ అయి ఉన్నారు. ఇంకొక 6,000 ఎకరాలకి వాళ్ళు రెడీగా ఈ డీడీలు కట్టుకొని ఈ సంవత్సరంలో వస్తున్నారు సార్. కూరగాయలు, పండ్లు కూడా పండించడానికి మేము తయారుగా వాళ్ళని పెట్టాము సార్. దాదాపు ఒక 2,000 ఎకరాలకి మేము ఫ్రూట్స్ ప్రొడక్షన్ కూడా ఈ సంవత్సరం లోపల పెంచడానికి తయారుగా ఉన్నాం సార్. కానీ ప్రతిసారి మనం చూసేది సార్, పాలసీలో తమరు కరెక్ట్గా పట్టినట్టు సార్, పాలసీ మనం ఉత్పన్న పండించుకున్న తర్వాత ప్రాసెసింగ్ దగ్గర మార్కెట్కి తీసుకెళ్లడంలో మనకి కష్టాలు వస్తుంటాయి సార్ ఈ రైతులకి. So fruit production, vegetable production పెంచుతూనే ఖచ్చితంగా వాటిని ప్రాసెస్ చేసుకుంటూ, కోల్డ్ చైన్ పెట్టుకుంటూ, బ్రాండింగ్ చేస్తూ, మార్కెటింగ్ చేస్తూ రైతుకు నిజంగా లాభం పెంచడానికి మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం సార్. దీంట్లో పూర్తిగా మేము తయారుగా ఉన్నాం సార్. తమరు కూడా పెద్ద మనసుతో ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్కి వచ్చారు సార్. వచ్చే సంవత్సరంలోనే దగ్గరున్న రైతులందరికీ మనం నిజంగా అభివృద్ధి కల్పించగలం అనే మాట తమరికి ఇస్తూ, తమరు ఇచ్చిన ఆదేశాలన్నీ ఖచ్చితంగా పాటించేలాగా మేము చూసుకుంటామని మాటిస్తూ కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్ద